నా హృదయాంతరంగంలో స్థిరమైన మనసు కావాలి. ఈ రోజుల్లో స్థిరమైన మనసు లేదు. ఏమనుందంటే, అంత్యకాలములో అపాయకరమైన కాలములు వచ్చిన తెలుసుకొనుము. మనుషులు స్వార్థప్రియులు, బిక్కమలాడువారు, ధనాపేక్షులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి వలవలే ఉంటారు కానీ దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చిందని తెలుసుకోమంటున్నాడు. కాబట్టి దావీదు మహారాజు అంటున్నాడు, దేవా నా హృదయాంతరంగములో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము. ఒక నూతనమైన మనసు కావాలి, ఒక నూతన